వార్తాపత్రికలు కావచ్చు, ఇతర మీడియా సాధనాలు, ఆ రోజుకు ఆ రాష్ట్రంలో ఉండే పరిస్థితి, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, ప్రతిపక్షాలు చేసే కార్యక్రమాలతో పాటు ప్రజల బాధల్ని కూడా ప్రభుత్వానికి వినిపించే పద్ధతుల్లో, ప్రభుత్వానికి చూపించే పద్ధతుల్లో ప్రయత్నం చేస్తారు. ఇవాళ తెలంగాణలో ఉన్న పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఒక దిక్కు లక్షలాది ఎకరాలు పొలాలు ఎండిపోయి రైతాంగం మళ్ళీ ఆత్మహత్యలు చేస్తున్న దుస్థితి వచ్చింది. 100 రోజుల్లోనే 200 మంది రైతులు చనిపోయింది. చనిపోవడం అంటే సాధారణంగా చనిపోతే సమస్య కాదు, బలవన్ మరణాలకు గురైంది. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది కరెంట్ షాక్తో చచ్చిపోతున్నారు, మళ్ళీ కొంతమంది రాత్రిపూట కరెంటు కొరకు పోయి మళ్ళీ పాములు తేలిగారు చచ్చిపోతున్నారు, మళ్ళీ బావి బొందలలో పడి చచ్చిపోతున్నారు. రైతులకు గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితులలో మంచినీళ్ళు కూడా మళ్ళీ బిందెలు పట్టుకొని లైన్లలో నిలవాల్సిన పరిస్థితి, ట్యాంకర్ల కొరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. విద్యుత్ విషయంలో ఎందుకో హెచ్చుతగ్గులు వస్తున్నాయి, లో వోల్టేజ్ వస్తుంది, మోటార్లు కాలిపోతున్నాయి, దాంతో కూడా పొలాలు ఎండిపోతున్నాయి అని చెప్పి రైతులు మొత్తుకుంటున్నారు. కానీ ఇవేవి ప్రధాన పత్రికల్లో, ప్రధాన శీర్షికల్లో కనబడతలేవు. ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రధానమైన ఛానళ్ళలో కూడా కనపడతలేవు. ప్రజలు సోషల్ మీడియా ద్వారా వాళ్ళ గొంతులు ఎండిపోయేలాగా అరుస్తున్నారు. ఎందుకు జరుగుతుంది ఇది అసలు? దీని వెనకాల ఉన్న కుట్ర ఏంది? ఎవడు చేస్తున్నాడు ఈ కుట్ర? వాస్తవానికి ప్రజల సమస్యలు ప్రతిబింబించాలి, కానీ లేవు. ఏమొస్తున్నాయి? ఎక్కడ లేనిది, అవాస్తవమైంది. ఒక పనికి మాలిన క్రైమ్ థ్రిల్లర్లు, డిటెక్టివ్ నావల్ సీరియల్స్ లాగా ప్రతిరోజు లేని కేసుల గురించి రాస్తున్నారు. నెల రోజులు కాళేశ్వరం మీద మాట్లాడిరు, కాళేశ్వరం మీద రాసిండ్రు. నెల రోజులు కరెంటు మీద మాట్లాడిరు, కరెంటు మీద రాసిండ్రు. ఈ మధ్యన నెల రోజుల నుంచి జరిగింది, ఎవరో ఫోన్లో ఎవరి మాటలో ఎవడో విన్నాడు, ఏదో జరిగిపోయింది అని. ఇప్పటి వరకు ఎవడన్నా ఒక్కడో వచ్చి చెప్పలే, ఇగో నా ఫోన్ విన్నారు, నేను మా గుమస్తాకి ఇచ్చి 1 కోటి రూపాయలు పంపిస్తుంటే ఫోన్లో అయిన తీసుకుపోయినరు, లేకపోతే నేను మన పలానా ఆయన మాట్లాడుతుంటే ఇని మధ్యలో ఇంకేదో చేసిండ్రు, ఏది ఎవడు చెప్పలే ఇప్పటివరకు. నా ఫోన్ ఇని నాకు నష్టం కలిగించిండ్రు అని చెప్పినోడే లేడు మానవుడి ప్రపంచంలో. ఇంకేం మాట్లాడిండ్రు అది కూడా పట్టించుకోవట్లేరు ప్రజలని. ఎవరో భార్యాభర్తలు మాట్లాడుకుంటుంటే విన్నారు, ఎవరి పెళ్ళంతోనే ఎవడు మాట్లాడుతుంటే విన్నాడు, ఏమక్కర ఎవరి భార్యతోనే వాడు మాట్లాడుకుంటే ఈయనక్కర మనకేముంది, నీకేముంది, నాకేముంది, ఎవరికి వానికి లేరా పెళ్ళాలు మాట్లాడుకోవడానికి? వాని పెళ్ళంతో మాట్లాడేది వీడెందుకు వినాలి? ఈయన చేసేదేంది? ఇంత రోతగా ఒక రోతరాతలు రాస్తున్నారు. కూర్చొని ఇంట్లో రాసి దాన్ని పంపించి ప్రధాన పత్రికలల్లో ఇదే ముందట ఉండాలని ఫోన్లు చేసి చెప్పి, ఇంట్లో కూడా ఒకరిద్దరు తీటగాళ్ళు ఉన్నారు కాబట్టి వాడు కూడా ఇంత పెద్దగా రాసి వాడు చెప్పిన దానికంటే ఎక్కువ అసలు ప్రజల సమస్యల్ని పక్కదారి పట్టిస్తున్నారు. అసలు వాస్తవాల్ని బయటికి రానియకుండా మసిపూసే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పినాం మేము ఈనాడు ఏందో చేస్తాం ఏందో చేస్తాం, కాళేశ్వరం మీద అంటే చేసుకోమని చెప్పినాం, కరెంటు మీద ఏందో చేస్తానంటే చేసుకోమని చెప్పినాం. ఇప్పుడు ఇంకేందో పట్టుకున్నారు. ఫోన్ ట్యాప్ చేయడం అనేది ఎప్పుడో 20-30 ఏళ్ళ కింద మొదలైంది. అలా తెలంగాణ ఉద్యమంలో నా మీదనే చేసిండ్రు. నన్ను, కర్ణ ప్రభాకర్ను, ఇతర మిత్రుల్ని మా ఫోన్ ట్యాప్ చేసే పట్టుకున్నారు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఆ లగడపాటి అంటోడు ఆ రోజు ప్రణబ్ ముఖర్జీతో కలిసి నిజామాబాద్కు వస్తే తెలంగాణ మీద తేల్చండి అని ఉద్యమకారులు రోడ్డు మీద నిలబడితే ఉద్యమకారుల మీద దాడి చేసి కారు మీద నుంచి మోనిచ్చి ఒక కార్యకర్త ఖాళీ కొడితే ఆనాడు దానికి నిరసనగా హైదరాబాద్లో ఉన్న లగడపాటి ఆఫీస్ మీద కొంతమంది ఉద్యమకారులు కోపానికి వచ్చిపోయి దాడి చేసింది. వాళ్ళని పట్టుకొద్దామని నేను పోయినా, నాతో పాటు మిగతా మిత్రులు ఉన్నారు. నన్ను ఆడ చూసిరు కాబట్టి ఈయనే చేసిండు అని చెప్పి తర్వాత కేసు పెట్టిండు. సరేలే ఇంత తొందరగా వీనికేం దొరకాలో పోయి గోవాకు పోయినాం. 3 రోజులు తిరిగి తిరిగి వచ్చి హంపీలో రూమ్ తీసుకొని పండుకున్నాం. రాత్రి 2ంటికి లాడ్జ్ తీసుకొని పడుకున్నాం. 2ంటికి మేము రూమ్లో పోయినాం, 3ంటికి వచ్చి తలుపులు కొట్టింది. ఎవరు అంటే మేము కర్ణాటక పోలీస్ అన్నారు. కర్ణాటక పోలీసు వాళ్ళు నాతో ఏమక్కర ఉంటుంది నాకు తెలుసు. తలుపు తీసిన రమ్మన్న. మొత్తం బట్టలన్నీ మాసిపోయి ఉన్నారు. ఈ ప్రాంతంలో పనిచేసిన పోలీసు వాళ్ళే బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. ఇదేందా ఇట్లున్నారు బట్టలు మాసి అని అంటే, పోలీసు వాళ్ళలాగా ఉండాల్సిన వాళ్ళు దొంగల్లాగా ఉన్నారు ఏంది మీరు అని అంటే, ఏం చేయాలి సార్, 3 రోజుల నుంచి నిద్ర లేదు, మాకు తిండి లేదు, మీరు తిరుగుతూ ఉంటే, మీరు పోతా ఉంటే మీ వెనకబడి వస్తున్నాం మేము. మీరు ఫోన్ ఆపితే మాకు అర్థం కాక ఆడనే కూర్చుంటున్నాం. మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడు మీరు ఫోన్ ఆన్ చేస్తే ఆ పలానా కాడున్నారు కదా అని చెప్పి తెలుసుకొని మా పై ఆఫీసర్ చెప్తే మళ్ళీ ఆడికి వచ్చినాము. మీరు తిరిగిన ప్రతి ఇంచించు మేము తిరిగి వస్తున్నాం మీ వెనకాల. గిది మా బాధ. ఎట్లా పట్టుకున్నారు? నేను హంపి పోయే సంగతి నాకే తెలియదు, ఆఖరి నిమిషం నాకు వానికెట్ట తెలిసింది? ఫోన్ ట్యాప్ చేసి దీని లెక్క మొత్తం 30 ఏళ్ళ నుంచి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ మొదలు పెట్టినాడు కూడా ఒక కాంచి తీసుకురారు. ఒకవేళ అది ప్రభుత్వం చేసిన తప్పే అయితే ప్రభుత్వంలో అందరూ శిక్షలు ఇద్దాం. కానీ ఇవాళనే జరిగినట్టు, ఇవాళనే చేసినట్టు ఎవరిని చేసినాం? ఏ పార్టీ ఉంది చేసినారు? చేస్తే చూపించరు.